అత్తాపూర్ నుండి మేము ఇంటికి వెళ్తుంటే దారిలో కాళీ మందిర్కి అయితే వెళ్ళాము. ఈ కాళీ మందిర్ ఎక్కడుందనుకుంటున్నారు? ఫలక్నుమాలో చాలా ఫేమస్ టెంపుల్. ఫేమసే కాదు, అక్కడ కాళీమాత చాలా చాలా పవర్ఫుల్ కూడా. అమ్మవారి కోసం నిమ్మకాయ దండ, కొబ్బరికాయ, పూలను తీసుకొని అయితే దర్శనానికి వెళ్తున్నాము. అలా గుడిలో ఎంటర్ అవ్వగానే కాళీమాత రూపం చూస్తే మాత్రం ఇంకా గుళ్ళో నుండి రాబుద్ది కాదు, అంత బాగుంటది కాళీమాత అక్కడ. ఈ టెంపుల్లో ఏ కోరిక కోరుకున్నా నిజంగా నెరవేరుతదంట. మరి మీలో ఎంతమంది ఈ టెంపుల్ కి వెళ్ళారో కామెంట్ చేయండి. ఈ సంవత్సరం కార్తీక మాసంలో వెలిగించినన్ని దీపాలు నేను ఇంకా ఏ సంవత్సరంలో వెలిగించలేదు. ఈ గుళ్ళో మనకి ఎక్కువగా ముడుపులే కనిపిస్తాయి. ఇక్కడ కోరిక కోరుకొని ముడుపు కట్టినట్టయితే ఖచ్చితంగా నెరవేరుతుందంట. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే జై కాళీమా అని కామెంట్ చేయండి. గుడి బయట అయితే ప్రసాదాలు అమ్ముతున్నారు. ఇంకా మేము కూడా ప్రసాదం తీసుకొని కారులోకి వచ్చి అయితే తింటున్నాము. నా ఫేస్ మొత్తం అయితే బొట్లతోనే నిండిపోయింది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.